కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల పాలిటెక్నిక్ కళాశాలల విద్యార్థుల క్రీడా ప్రతిభకు వేదికగా ఇంటర్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్ నేడు బొమ్మూరు, రాజమహేంద్రవరంలో ఘనంగా ప్రారంభమైంది. ప్రధాన అతిథిగా హాజరైన రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి క్రీడల ప్రారంభ సూచిక బెలూన్లు, పావురాలను ఎగురవేసి పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రీడలు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక వికాసాన్ని పెంపొందిస్తాయని, విద్యార్థులు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండి తమ కుటుంబాలకు అండగా నిలవాలని ఆకాంక్షించారు. క్రీడలు విద్యార్థులలో ఆరోగ్యకరమైన పోటీ భావనలు పెంపొందించి సమగ్ర వికాసానికి దోహదపడతాయని పేర్కొంటూ పాల్గొన్న విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. I declare the twenty eighth regional level Inter Polytechnic Sports and Games Meet twenty five twenty six boys and girls is open.
Balloons representing the aspiration, energy, and competitive spirit of your young sportsmanship.
అందరూ క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
As these balloons
oh
P G M symbolizes peace, unity, and true sportsmanship.
అందరికీ నమస్కారం. మీరు ఎండలో, మేము నీడలో, ఇది కరెక్ట్ కాదు. ఎక్కువసేపు తీసుకొని నేను ఇప్పటికే ఆలస్యమైంది. బాగున్నారా? ఇంకా బాగుండాలి. మీరంతా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ కుటుంబానికి బాసటగా ఉండాలి. ఈరోజు జిఎంఆర్ పాలిటెక్నిక్ లో ఇక్కడ ఇంటర్ స్టేట్ మహిళలకి పురుషులకి స్పోర్ట్స్ మీట్ జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది అన్నగారు పెట్టిన కాలేజీ. మొదటిసారిగా రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ సిస్టంలో రాజమండ్రిలో ఎనభై ఐదులో ఇక్కడికి వచ్చినప్పుడు శంకుస్థాపన చేసిన ప్రాంతం. ఈ ప్రాంతం అంతా విద్యా కేంద్రంగా ఉంది. ఈ సందర్భంగానే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం అంతా తారక రామ నగర్గానే వర్ధిల్లాలని నేను కోరుకుంటా ఉన్నా. కాలేజీలు, కళాశాలలు, విద్యార్థులు, వేల మంది విద్యార్థులకి విద్యార్థుల కేంద్రంగా. ఈ రోజున IT రంగం మీదే ఆధారపడితే అయ్యేది కాదు. అనేక రంగాల్లో, సోషల్ సర్వీస్ లో, సర్వీస్ సెక్టర్ లో ఉద్యోగాలు రాబోతున్నాయి. అందరూ కంప్యూటర్ నేర్చుకుంటేనే అయిపోయేది కాదు, అందరికీ కంప్యూటర్లో ఉద్యోగాలు రావు. కనుక సివిల్లోను మెకానికల్లోను రాబోయే భవిష్యత్ అంతా ఇతర రంగాల మీద మారిపోతుంది. ఫార్మసీ లాంటిది, సర్వీస్ సెక్టర్లో, టూరిజంలో. మన వాళ్ళ మన వాళ్ళు అనుకుంటారు బీటెక్ చదివి IT చేస్తేనే సరిపోద్ది అనుకుంటున్నారు. అది కాదు, అందరికీ దాంట్లో ఉద్యోగాలు రావు. భవిష్యత్ అంతా సర్వీస్ సెక్టర్లో. ఒకటి, మీ కుటుంబాలను బాసటగా నిలవటం కోసం ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని ఉపయోగించుకోండి. ఇవాళ విదేశీ విద్యకు కూడా ప్రభుత్వం సహకారం అందించబోతా ఉంది. ఇవాళ ఏదైతే ఉన్నత స్థానంలోకి వెళ్లేదానికి అవకాశాలు అడ్డు రావు. ఒకప్పుడు మన ప్రాంతంలో కాలేజీలు ఉండేవి కాదు, విద్యా సౌకర్యాలు ఉండేవి కాదు. మేము చదువుకున్న రోజుల్లో నల్లబల్లలు కూడా ఉండేవి కాదు. మైళ్ళ కొద్దీ బురదలో నడుచుకుంటూ వెళ్ళి చదువుకున్న రోజులు. ఇవాళ కాలం మారింది, సౌకర్యాలు మెరుగుపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా భారీగా నిధులు ఖర్చు పెడతా ఉంది. మనం బాగా చదువుకోవటం. ఇవాళ తెలంగాణలో ఒకప్పుడు తిండి గడుస్తుందా లేదనే పరిస్థితి ఉండేది. ఎప్పుడైతే IT రంగంలో విప్లవం వచ్చి కాలేజీలు వచ్చాయో, అమెరికా లాంటి దేశంలో, యూరోప్ లాంటి దేశాల్లో తెలంగాణ నుంచి కూడా భారీగా చదువుకుని ఉద్యోగాలు సంపాదించుకుని కుటుంబానికి ఆసరాగా నిలబడుతున్నారు. ఈ దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా మనకు డిమాండ్ ఉంది. వ్యవసాయ రంగంలో కానీ, మెకానికల్ రంగంలో కానీ విదేశాల్లో ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. జర్మనీ లాంటి దేశంలో, యూరోపియన్ కంట్రీస్ లో ఉద్యోగాలు వస్తున్నాయి. భాషలు నేర్చుకోండి మీరు. ఇంగ్లీష్ తోటి పాటు మాతృభాషలో విద్యాబోధన ఒక ఎత్తు, ఇంగ్లీష్లో అనుసంధాన భాష, అలాగే ఇతర దేశాల్లో భాష కూడా జర్మన్లో కానీ ఫ్రెంచ్ కానీ మనం నేర్చుకుంటే అక్కడ అవకాశాలు ఎక్కువ వస్తా ఉన్నాయి. ఉద్యోగాల కోసం వెంపర్లాడాల్సిన అవసరం ఉండదు. ఒకటి శరీర దారుఢ్యం కాపాడుకోవాల్సిన అవసరం. అమెరికాలో కానీ ఎక్కడైనా చదువులో వంద మార్కులు వస్తేనే ఉన్నత కాలేజీలో సీట్లు రావు. అన్ని రంగాల్లో, ఆటల్లో, పాటల్లో, నృత్యంలో, సంగీతంలో, సాహిత్యంలో అన్నింటిలో కూడా ప్రావీణ్యం ఉంటేనే ఉన్నత స్థానాల్లో సీట్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక మీకు రాబోయే భవిష్యత్తు మంది. మన ప్రీతం ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు సారథ్యంలో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. విద్యారంగాన్ని ప్రక్షాళన చేసే లక్ష్యంలో ముందుకెళ్తున్నాం. సౌకర్యాలు మెరుగుపడాలి. ఏదో ఇచ్చాము ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు లేవనే విధానానికి భిన్నంగా ఇవాళ ప్రైవేటు రంగానికి వెళ్లి భారీగా ఖర్చు పెట్టేదానికి భిన్నంగా మన సౌకర్యాలు మనం మెరుగుపరిచే లైన్లో మనం వెళ్ళాలి. ఇవాళ మన కళాశాల కూడా ఉంది, వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆటల్లో రాణించండి. స్పోర్ట్స్ మెన్షిప్, అందరూ గెలవలేము, కొంతమందే గెలుస్తాం. ఓడినప్పుడు భయపడాల్సిన లేదు, బాధపడాల్సిన, మళ్ళా మరోసారి ప్రయత్నం చేస్తాం. గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉండండి. ఈ మూడు రోజులు కూడా మీరు అన్నదమ్ముల్లాగా అక్కచెల్లిలా కలిసి ఉండండి. ఒకరికొకరు అర్థం చేసుకోండి. రాయలసీమ నుంచి వచ్చినా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినా, జోన్ నుంచి వచ్చినా అనుబంధం పెంచుకోండి, సహాయం పెంచుకోండి, మిత్ర మిత్రులను కొత్త మిత్రులను సంపాదించుకోండి. మీ స్నేహితులను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. కులం వద్దు, మతం వద్దు. కులాలకి మతాలకు అతీతంగా మనందరం అన్నదమ్ములాగా కలిసి ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పడిన ప్రిన్సిపాల్ గారు మురళి గారు, అలాగే సత్యనారాయణమూర్తి గారు, రామచంద్రరావు గారు, భాషా గారు, వివిధ కళాశాల అధ్యాపకులకు, పీడీలకు అభినందనలు తెలియజేస్తూ.